మెగా పవర్ స్టార్ రామ్ చరణ్, ఆయన సతీమణి ఉపాసన కామినేని కొణిదెల కవల పిల్లలకు జన్మనిచ్చిన ఆనందంలో ఉన్నారు. మెగా కాంపౌండ్ లో సంతోషాలు వెల్లివిరుస్తున్నాయి. కిందటి నెల ముప్పై ఒకటవ తేదీ రామ్ చరణ్, ఉపాసన దంపతులు ఒక బాబు, ఒక పాపకు స్వాగతం పలికారు. ఉపాసనకు ఇది రెండో కాన్పు. తొలి కాన్పులో ఆడబిడ్డకు జన్మనిచ్చారు. రామ్ చరణ్, ఉపాసన దంపతులు ఇప్పుడు ముగ్గురు పిల్లలకు బిడ్డలకు తల్లిదండ్రులయ్యారు. రెండో కాన్పులో కవల పిల్లలు జన్మించడం, ఒక బాబు, ఒక పాప కావడంతో రామ్ చరణ్ ఇది ఒక కంప్లీట్ ఫ్యామిలీ అయిందని ఇప్పుడు తాజాగా ఆ చిన్నారులకు రామ్ చరణ్ దంపతులు నామకరణం చేశారు. పేర్లు పెట్టారు. చిన్నారులకు శివరాం, అన్వీరా దేవి అని పేరు పెట్టినట్లు ఎన్డీటీవీ తెలిపింది. నాయనమ్మ అంజనాదేవి పేరు కలిసి వచ్చేలా పాపకు అన్వీరాదేవి అని పేరు పెట్టినట్లు తెలుస్తుంది. మాకు ఒక బాబు, ఒక పాప జన్మనించినందుకు సంతోషంగా ఉందని, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు ఇంట్లో ఉండడం ఎంతో సంతోషాన్ని ఇస్తుందని, మా జీవితంలో మహిళలే మాకు గొప్ప బలం, మహిళలు ప్రతి క్షణంలో మాకు అండగా నిలిచారు, మా కుటుంబానికి మద్దతు ఇచ్చారు. అశేష అభిమానులు, వారి కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నామన్నారు అని పోస్ట్ పెట్టారు.